నమస్తే, నా పేరు రవీందర్ యాదవ్. మీరు చూస్తుంది రైతు సేద్యం. మనం కామారెడ్డి జిల్లా గాంధారి మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందినటువంటి సాయిలు గారి పంట చేనులో ఉన్నాం. సాయిలు గారు సాగు చేసినటువంటి రకము కావేరి షెల్మాక్స్ KMH 8208. సో ఈ రకాన్ని సాగు చేశారు సాయిలు గారు. అయితే ఈ పంట ఎట్లుందనేది మనము ఫీల్డ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం గమనించినట్లయితే కావేరీ షెల్మాక్స్ KMH 8208. మీరు గమనించినట్లయితే ఈ విధంగా ప్రతి కంకి కూడా పూర్తిగా నిండుకొని ఉన్నది. ఏ రకంలో చూసినా కూడా మనకు ఈ విధంగా నిండుకున్నట్టే కనిపించేది. కొన్ని రకాలల్లో 1 ఇంచు 2 ఇంచులు బొడ్డే పోయే అవకాశం ఉంటుంది. కానీ ఈ రకంలో వచ్చేసి ప్రతి ఒక్క కంకి కూడా పూర్తిగా నిండుకొని ఉన్నది. పైన గింజ కూడా దొడ్డు గింజనే, అందుకని దిగుబడి అనేది పెరుగుతుంది ఈ రకంలో. సో మీరు గమనించినట్లయితే ప్రతి ఒక్క దగ్గర మీరు అక్కడక్కడనేమో 2-3 గింజలు ఒక దగ్గర పడ్డాయి, కొన్ని దగ్గరనేమో కొద్దిగా దూరం పడ్డాయి. ఆ దూరంగా పడ్డా కూడా అదే విధంగా ఈ విధంగా దగ్గర పడ్డా కూడా ఒకే రకంగా ఉన్నాయి. ప్రతి కంకి సైజు కూడా సమానంగా ఉన్నది. కంకులన్నీ పెద్ద కంకులే, అదేవిధంగా పూర్తిగా నిండుకొని ఉన్నాయి. కొద్దిగా ఒత్తైనా కూడా ఓర్చుకుంటుంది అనేది మనకు ఈ ఫీల్డ్లో కనిపిస్తున్నది. ఇగో మనం గమనించినట్లయితే ఇక్కడ మూడు దగ్గరనే పడ్డాయి, అయినా ఒకే రకంగా ఉన్నాయి కంకులు. కంకి సైజ్ అనేది డిఫరెంట్ లేదు. అన్న, ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ రకం? మీరు మంచిగానే ఉన్నదా?
మంచిగా ఉంది.
అంటే ఇప్పుడు కొన్ని రకాల బొడ్డే పోతూ ఉంటాయి, కానీ ఈ రకంలో మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంది.
మంచిగానే ఉందా? అంటే దిగుబడి మంచిగా వస్తుంది కదా ఈ రకం?
మంచిగా.
ఓకే, మనం పక్కన కూడా చూద్దాం రండి అన్న. ఇప్పుడు మీరు ఈ రకాన్ని కల్టివేటర్ సాళ్ళకి వేసిరా? ఇది అయితే ఈ రకంలో వచ్చేసి అన్న వచ్చేసి కల్టివేటర్ సాలని సాగు చేసిర్రు ఈ మొక్కజొన్నను.
కల్టివేటర్ సార్.
అయినా కూడా సాలుకి సాలుకి మధ్య దూరం ఇలా మెయింటైన్ అయింది. నిలబడి పడేసిరా ఈ గింజలన్నీ?
నిలబడేసి.
నిలబడేసిర్రు. నిలబడి వేస్తే ఒక తడ 2, ఒక తడ 3 కూడా పడ్డాయి. అట్లా పడ్డా కూడా ఏమైనా కంకి డిఫరెంట్ రాలేదా?
డిఫరెంట్ రాలే.
అన్నీ ఒకటే తీరున్నాయి కంకులన్నీ?
అన్నీ ఒకటే.
అంటే దిగుబడి మంచిగా పెరుగుతుంది కదా మరి.
మంచిగా ఉంది.
కొద్దిగా ఒక తడ 2-3 గింజలు పడ్డా, ఒక తడ కొద్దిగా దూరం పడ్డట్టుగానే 2-3 గింజలు పడ్డ తడ కూడా అదే విధంగా కంకి ఉంటే దిగుబడి అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది కదా?
పెరుగుతుంది.
పెరుగుతుంది కదా. ఇప్పుడు ఈ రకం మనకు మంచిగానే ఉన్నదా మరి?
మంచిగా ఉంది.
వేసుకోవచ్చు కదా, ఎవరైనా సాగు చేయొచ్చా? ఇగో మీరు గమనించినట్లయితే ఇలా కల్టివేటర్ సాళ్ళల్లో వేయడం జరిగింది. సాలికి సాలికి మధ్య దూరం మెయింటైన్ అయింది, కానీ మొక్కకి మొక్కకి మధ్య దూరం మెయింటైన్ కాలేదు. ఇగో మీరు గమనించినట్లయితే 2 గింజలు 3 గింజలు ఒక తడ పడ్డాయి, అయినా కూడా కంకి సైజు మారలేదు. మనం అందులో చూసినట్టుగా ఈ కోయకాలం చూడొచ్చు మీరు. కొన్ని కొన్ని దగ్గరనేమో 2-3 గింజలు నిలబడి పడేసిరట. నిలబడి పడేసినా కూడా 1-2 గింజలు ఒక దగ్గర పడ్డా కూడా ఖచ్చితంగా కంకి ఏ విధంగా ఉండాలో అదే విధంగా పూర్తిగా నిండుకొని ఉన్నది. పైన గింజ కూడా దొడ్డుగానే ఉన్నది, బొడ్డే వేయడు అట్లాంటిది ఏం లేదు. సో మనం ఈ కంకులను కూడా వేరే రకానికి కావేరి షెల్ మ్యాక్స్కు మధ్య వ్యత్యాసం మనం గమనించవచ్చు. అన్న, ఇది వేరే రకమే కదా?
అది.
ఇది వేరే రకమేనా?
వేరే రకం.
ఈ వేరే రకం కంకులు బాగున్నాయి, ఈ కావేరి కంకులు తక్కువ ఉన్నాయి ఏంది మరి?
వజన్, వజన్.
అంటే ఇది కొద్దిగా దూరం దూరం చేసిర్రు అన్నట్టు.
దూరం దూరం.
ఆ? ఈ రకం బాగా ఇంకా ఒత్తేసిర్రు. ఆ? ఇది వరడిగే కదా?
వరడి.
వరడి.
అంతా వరడి.
అయినా ఇప్పుడు మనం జోకిన దాంట్లో ఈ బరువు తక్కువనే ఉన్నది ఈ బరువు కన్నా, అవునా కదా? ఇవేమో కంకులు 76 కంకులే వచ్చినాయి, కానీ 76 కంకులే కానీ 16 కిలోల మీద ఉన్నది. అదేమో 116 కంకులు 14.5 కిలోలు మాత్రమే ఉన్నది. ఈ ఇంట్లో కూడా మనం గమనించవచ్చు. ఇతర రకం వచ్చేసి అక్కడ ఉంది. ఇగో ఇది కావేరి షెల్ మ్యాక్స్. మీరు గమనించినట్లయితే ఐదు కంకులు మనం మొలిసినాం కదా, ఆ ఐదు కంకుల వ్యత్యాసం ఏముంది ఒకసారి ఇట్లా మీరు వచ్చి చూడండి. ఇవి వేరే రకం ఐదు కంకులు, ఇది మన షెల్ మ్యాక్స్ ఐదు కంకులు. ఇది బాక్సు అది ఎందుకు నిండలేదు?
నిండింది. వజన్, వజన్, వజన్.
అంటే ఇందులో బెండు ఏ విధంగా ఉన్నది మరి ఈ రకంకి ఈ రకంకి మధ్య వ్యత్యాసం?
బరాబర్ ఉన్నాయి కానీ ఇంకా గింజలు ఎక్కువ ఉన్నాయి.
అంటే ఈ కంకులు రెండు కూడా సమానంగానే ఉన్నాయి, కానీ ఇతర రకంలో వచ్చేసి బెండు ఎక్కువ ఉన్నది, ఇలా బెండ్ అనేది తక్కువ ఉన్నది. అందుకని ఇక మీరు గమనించవచ్చు, బాక్సులనేమో ఇది నిండింది, కానీ ఇది నిండలేదు, సగం వెళ్తే ఉన్నది. ఇక మీరు గమనించినట్లయితే ఐదు కంకుల గింజలు ఇవి. ఇండ్లనేమో ఐదు కంకుల గింజలను ఒలవడం జరిగింది, పెద్ద కంకులే ఇవి కూడా. ఇవి కూడా ఐదు కంకుల గింజల్ని ఒలవడం జరిగింది. ఈ బాక్స్ ఏమో పూర్తిగా నిండింది. ఇక మీరు గమనించినట్లయితే ఇండ్లనేమో దొడ్డు గింజలు ఉన్నాయి, గింజలు బల్లలు బల్లలుగా ఉన్నాయి. అందుకనే ఇది గింజలు అనేది ఎక్కువ కనిపిస్తుంది మనకు, దిగుబడి దీంట్లో పెరుగుతుంది అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అదే ఇతర రకంలో వచ్చేసి ఇయో గింజ సైజ్ అనేది తక్కువ ఉన్నది, అందుకని ఇలా గింజ సైజు తక్కువ ఉండడం ద్వారా దిగుబడి తగ్గుతుంది అనేది మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఇగో ఒక గింజ వ్యత్యాసంలోనే మనకు తెలిసిపోతుంది. ఇదేమో కావేరి షెల్ మ్యాక్స్ ఈ విధంగా ఉన్నది, ఇతర రకం వచ్చేసి ఈ విధంగా ఉన్నది. అంటే ఇలా దిగుబడి తగ్గుతుంది అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది, గింజ సైజు తక్కువ ఉండడం ద్వారా దీంట్లో పెరుగుతుంది అనేది కనిపిస్తుంది. మనం గమనించినట్లయితే ఇగో చూడ్డానికేమో పెద్ద పెద్దగా అనిపిస్తున్నది ఈ రకంలో. ఇగో అదే ఇతర ఇగో కావేరి షెల్ మ్యాక్స్ ఇగో దీనికి మధ్య వ్యత్యాసం ఏముంది అని అంటే ఇరవండి అన్న. అయ్యో, అయ్యో. ఇగో మీరు గమనించవచ్చు. ఇగో ఇది ఇతర రకం, ఇతర రకం వచ్చేసి బెండేమో దొడ్డుగున్నది, గింజ సైజ్ ఏమో తక్కువ ఉన్నది. ఇది కావేరి షెల్ మ్యాక్స్. ఇలానేమో గింజ సైజు దొడ్డుగా పొడుగుగా ఉండి దిగుబడి పెరుగుతుంది, బెండు పత్తులు ఉండి గింజలు అనేది ఎక్కువ వెళ్తుంది. ఇగో ఇందులో ఉన్నటువంటి పిండిని, మీ పిండి పదార్థాన్ని మీరు చూడొచ్చు. ఇదేమో పీసు, ఇది కూడా పీసే. ఇందులోనేమో గింజలు చుట్టూన్నాయి. అంటే గింజల వరుసలు అనేది, గింజల మందం అనేది తక్కువ ఉన్నది, అందుకే దిగుబడి తగ్గుతుంది. ఇందులో గింజ మందం అనేది ఎక్కువ ఉన్నది, అందుకని దీంట్లో స్పష్టంగా కనిపిస్తుంది మనకు దిగుబడి పెరుగుతుంది అనేది.
ఇక మనం చూసినట్లయితే కావేరీ షెల్ మ్యాక్స్ ఇక మనం గమనించినట్లయితే ఈ విధంగా నెత్తి మీద అంటే పైన వచ్చిన గింజ కూడా దొడ్డుగానే ఉన్నది, అవునా కదా? అదే ఆ రకంలో ఒకసారి తీసుకోండి ఒక కంకి.
ఈ రకంగా బొడ్డే బొడ్డే వచ్చింది.
ఈ బొడ్డేస్తే దిగుబడి వస్తుందా మరి?
రాదు.
దిగుబడి అనేది తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఈ రకంలో మీకు ఏమనిపిస్తుంది? ఈ రెండు రకాలకు మధ్య వ్యత్యాసం ఏముందో మీరు చెప్పండి, మీరు ఏమనుకుంటారో చెప్పండి.
ఇంకా సార్లు ఎక్కువ ఉన్నాయి, ఇంకా సార్లు తక్కువ ఉన్నాయి.
ఇంట్లో సార్లు
తక్కువ ఉన్నాయి, ఇంకా సార్లు ఎక్కువ ఉన్నాయి.
అలా సార్లు ఎక్కువ ఉన్నాయి. అయితే పైన ఇదేమైనా నిండుకొని లేదు కదా మరి, ఇలా గింజ సైజు కూడా తక్కువ ఉన్నది ఇలా. దీంట్లో ఇగో ఇతర రకంలా మీరు గమనించినట్లయితే ఇతర రకము ఇగో ఈ విధంగా ఉన్నది, కొద్దిగా బొడ్డే పోయింది.
ఇంకా ఎక్కువ ఉంది.
అయినా ఇగో పైన గింజలు కొన్ని జీలలుగానే ఉన్నాయి. ఇవి ఇంకో కొద్దిగా సైజు తక్కువ ఉన్న వాటికైతే మన మిషన్లో పడితే ఇవి రావు. ఇగో ఈ రకానికి వచ్చేసి పూర్తిగా ఏ మిషన్లో వేసినా కూడా పూర్తి గింజ అనేది ఒలవడం జరుగుతుంది. కావున ఇలా దిగుబడి అనేది పెరుగుతుంది, స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు మరి రైతులు ఇది ఈ రకాన్ని సాగు చేసుకోవచ్చా?
సాగు
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చే వర్షాకాలంలో మీరు వేయాలనుకుంటున్నారా మరి ఈ రకాన్ని? నెక్స్ట్ యాసంగి కూడా వేస్తారా?
వేస్తాం, వేస్తాం.
ఇంకా మీ తోటి రైతులకు కూడా చెప్తారా?
చెప్తాం.
చెప్పండి, ఆ వీడియో చూసుకుంటా ఈ మొక్కజొన్న గురించి వేసుకోవచ్చు అనే విషయాన్ని అక్కడ చూసి చెప్పండి.
చెప్తాం.
ఏమనుకుంటారు చెప్పండి ఈ దిగుబడి గురించి ఇలా.
ఇది మంచిగా ఉన్నది, నంబర్ ఎక్కువ ఉన్నది.
వేసుకోవచ్చా మరి రైతులు?
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
ఓకే, thank you అన్న. Thank you.